ఎందుకంటే ఒకానొక పట్టణమునకెళ్ళి సహవాసాన్ని విడిచిపెట్టి దేవుని దేవుని వాక్యానికి దూరమై ఒకానొక పట్టణమునకెళ్ళి వ్యాపారము చేసి డబ్బు సంపాదించుకుందము రండి అని చెప్పువారులారా, మీ జీవము ఏ పాటిది అని బైబిల్ ప్రశ్నిస్తుంది. చూడండి, వెనకట ఎక్కడ మంచి నీళ్లు పడితే, ఎక్కడ బావి నీళ్ళు ఊటలు జలగల ఊటలు ఉంటాయో అక్కడ ఇల్లు కట్టుకునేవారు. ఎక్కడ నది తీరం ఉంటుందో ఆ నది తీరాన ఊర్లు కట్టేవారు. ఎందుకంటే మంచినీళ్ళ సౌకర్యం ఉన్న దగ్గరే ఊర్లు కట్టేవారు. ఇప్పుడంటే మనకి ఈ ఎక్కడున్న కృష్ణానదిలో నుంచి అయినా మనకి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ట్యాంకీలు కట్టుకున్నారు, వాటర్ ట్యాంకీలు, మన ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయి. ఆ దినాలలో ఆ దినాలలో ఎక్కడ నది ఉంటుందో అక్కడ ఇల్లు కట్టుకునేవారు, ఎక్కడ బావి నీళ్ళు ఉంటాయో అక్కడ ఇల్లు కట్టుకునేవారు. అలాగనే ఎక్కడ జీవజల ఊట అయిన దేవుని వాక్యం ఉంటుందో అక్కడ స్థిరపడడం ఎంత బాగుంటుంది. ఎందుకంటారా ఎందుకంటారా ఆ ఊట నీళ్ళకి ఆ నీటి కాలవ ఓరన నాటబడిన చెట్టులాగా ఆకు వాడదు, తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా అతడు ఉంటాడు, అతను చేయునదంతయు సఫలమవుతుంది అన్నాడు. భయం లేని దేవుని భయం లేని స్థలములో బ్రతికి మనము మార్గం తప్పి మన పిల్లలు మార్గం తప్పితే ఎన్ని లక్షలు ఉంటేనేమి, ఎన్ని కోట్లు ఉంటేనేమి. ఎందుకండి, ఒక తల్లి నా దగ్గరకు వచ్చి మొన్న ఏడుస్తుంది, పిచ్చిది ఏడిచినట్టు ఏడుస్తుంది, గుండెలు పగిలిపోయినాయి. తన భర్త హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు, బిడ్డ మ్యారేజీ పెళ్ళి ఆగిపోయింది. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఒక్క కొడుకు ఒక్క కూతురు వారికి. కొడుకు చాలా బుద్ధిమంతుల్లాగానే ఉన్నాడు, మంచివాడే, మందు అలవాట్లేదు, గంజాయి అలవాట్లేదు, పిచ్చి పిచ్చి అలవాట్లు కూడా ఏమి లేవు, చదువుకున్నాడు పిల్లోడు, మంచివాడే. ఇంత మంచివాడిని ఆ తల్లిదండ్రులు ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఆ తల్లి పేరుతో, ఆ తల్లి తల్లిదండ్రుల పేరుతో ఉన్న డబ్బులు బ్యాంకు బ్యాంకులో ఉన్న డబ్బులు వాళ్ళ పేరుతో వేసుకోకుండా కొడుకు పేరుతోనే వేశారు. ఆ కొడుకు బ్యాంకులో దాదాపుగా ఇరవై ఐదు లక్షలు ఉన్నాయి. ప్రియులారా, మీరు గమనించాలి, ఈ డబ్బులు ఉన్నాయి కదా అని వారు ధైర్యంగానే ఉంటున్నారు. రెండోది, పాప మ్యారేజీ కూడా పెట్టుకున్నారు, పెళ్ళి పెట్టుకున్నారు, అవతల వాళ్ళు మాట తీసుకున్నారు, ఎంగేజ్మెంట్ అయిపోయింది. తీరా డబ్బులు నానా మరి పెళ్ళి పెట్టుకున్నాం కదా అనేసరికి ఆ అబ్బాయి ఏమన్నాడంటే, అమ్మా నేను చాలా మోసపోయాను, నష్టం చేశాను, నేను డబ్బులు ఏమీ లేవు, ఆ డబ్బులు కాక నేను ఇంకా నలభై లక్షల రూపాయలు అప్పు అయిపోయాను, నాలాంటి వాడు బ్రతకడు, బ్రతకూడదు, చచ్చిపోవడం మంచిది అన్నాడు. గుండె ఒక్కసారి పగిలిపోయినట్లు అనిపించింది. ఉన్న డబ్బులు పోయినాయి, పైన నలభై లక్షలు అప్పు అయింది, ఏమీ లేవు చేతిలో. ముందు పెళ్ళి ఒకటి కనిపిస్తుంది. సరే, ఈడు ముందుగానే ఒక మాట అన్నాడు, నా బోటి వాడు బ్రతకూడదు అని. ఇప్పుడు ఏ నోరు తెరిచినా ఈడు చచ్చిపోతాడు. ఆ అబ్బాయికి వీళ్ళు పడుతున్న, తల్లిదండ్రులు పడుతున్న మదన పడడం, ఆ వేదన చెందడం చూసి వాడు పర్సనల్గా చేసిన అప్పులకి వడ్డీలు కట్టుకోవాలి మరలా. తల్లిదండ్రుల దగ్గర చిల్లి గవ్వలేదు. చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు ఎక్కడికో. తల్లి దగ్గర మాట తీసుకున్నాడులేండి, నేను చచ్చిపోను అని తల్లి చేతిలో చేయించుకున్నట్టుంది. ఆ టెన్షన్కి ఇటు డబ్బు పోయి అప్పులైపోయి కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అని ఆ తండ్రికి స్ట్రోక్ వచ్చింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, గుండె హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు అతను ఒక పక్క హాస్పిటల్లో ఉన్నాడు. సరే, దాన్ని ఎట్లో గట్ట తీసుకొని వచ్చింది, బయటపడ్డారు. ఇప్పుడు వెంటనే పెళ్ళి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా పాపకి, వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, మరి అమ్మ పెళ్ళి పెట్టుకుందాం ఏంటి, మరి అయిపోయింది కదా, ఆయన హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాడు కదా అని. చేతిలో డబ్బులు లేవు, కొడుకు ఇంట్లో లేడు. ఈ విషయం వాళ్ళకి చెబితే ఏంటి కొంప వీళ్ళు ఇలా ఉన్నారా అని సంబంధం వెనక్కిపోయిద్దేమోనని ఒక పక్క ఏమి టెన్షను. చూడండి ఆ కుటుంబం యొక్క పరిస్థితులు ఒకసారి మీరు ఆ స్థితిలో ఉంటే ఎలా ఆలోచిస్తారో ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఈడు ఇలాంటి ఆటలు బెట్టింగ్, ఈ డబ్బులు ఇంత డబ్బు పోయిందంటే ఆన్లైన్ బెట్టింగ్లు, ఆన్లైన్లో బెట్టింగ్లు. కోటి రూపాయలు వస్తాయని ఆశించాడట. కోటి రూపాయలు రాకపోగా ఉన్న పాతిక లక్షలు, పైన వచ్చిన అప్పు నలభై లక్షలు, అరవై ఐదు లక్షలు కొంప కూలిపోయింది. ఎప్పటికి వాళ్ళు పైకి రావాలి? అసలు ఎలా కోలుకోవాలి? సమాజంలో ఎలా నిలబడాలి? ఏంటి ఈ బరి తెగించినటువంటి పోకడేమిటి? ఏం చూసుకొని ఇక్కడ కూడా ఎవరైనా ఉన్నారేమో, ఒక రాత్రికి రాత్రి పెద్దోళ్ళు అయిపోయి బెట్టింగులు కట్టి వాని, నువ్వు ఒకవేళ రాత్రికి రాత్రి పెద్దోడు అయితే అవతల వాడి కొంప కూలిపోతే కదా నువ్వు పెద్దోడు అవుతావు, అవతల వాడు సర్వనాశనం అయిపోతే కదా నువ్వు పైకొస్తావు.
ఇలా ఎప్పటికీ పైకి రావడానికి దేవుడు ఇష్టపడట్లేదు.